Welcome to Kavitha Sushanth blogs అండి. ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే మనం చూసేద్దాం వీడియో. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఎలా తయారు చేయాలో మనం ఏమేమి కావాలో దీనికి చూద్దాం. చూడండి, నేను ఒక గిన్నె పెట్టుకొని ఈ పావుతో ఒక ఏడెనిమిది దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ కావాలి. ఒక రెండు చిన్న చిన్న ఉల్లిగడ్డలు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది అని చూద్దాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదా. మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఇందులో వేసేద్దాం. వేసి మీడియం ఫ్లేమ్లో ఉల్లిగడ్డ మనకు వేగాలన్నమాట. చూడండి, మనకు అల్లం వెల్లిపాయ వేగింది కదా, సారీ ఉల్లిగడ్డ వేగింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయిందాక మనం వేయించుకోవాలన్నమాట. ఆలోపు నేను ఒక హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉందండి చికెన్ అయితే ఒకసారి కడిగి పెట్టుకున్నాను. ఓకేనా? చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కదా, కాసేపు నూనెలో వేగాలి. ఇప్పుడు దీంట్లో మనం పసుపు వేద్దామండి. పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే వేసుకుందాం. ఓకేనా? చూడండి, చికెన్ అంతా దీంట్లో వేసుకోవాలి. చూడండి, చికెన్ అంతా వేసుకొని నేనైతే బాగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని మన నూనెలో బాగా ఫ్రై చేసుకుందాం. నేను దీని కాంబినేషను చారు చేద్దాం అనుకుంటున్నానండి. చూడండి, చారు అంటే పచ్చి పులుసు అనమాట. ఓకేనా? అలాగే ఫిష్ ఫ్రై చేద్దామండి. ఇది కూడా వీడియో సపరేట్ తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనకు చికెన్ అయితే కుక్ అవుతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచి మనమైతే నెక్స్ట్ కారం అయితే వేసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీంట్లో నేనైతే కారం వేస్తున్నానండి. చూడండి, ఈ స్పూన్తోని ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. అలాగే మనం ఈ స్పూన్తోనైతే త్రీ స్పూన్స్ అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నానండి, చిన్న స్పూన్తోని. చూడండి, ఇంత చిన్న స్పూన్తో త్రీ వేస్తే నాకు కారానికి సాల్ట్ సరిపోతుంది అనమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి ఇప్పుడు ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో మూత తీసి మనం మాడిపోకుండా కలుపుకోవాలండి ఇలా. ఓకేనా? బాగా నూనెలో అయితే ఉప్పు కారం బాగా పట్టాలి మనకు. ఇలా కలుపుకుంటూ మధ్యలో మధ్యలో మనం చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మనకు చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కొబ్బరి పొడి అయితే వేస్తున్నానండి. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి మనం. అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆల్రెడీ వేసాను కానీ కొంచెం వేసుకున్నాను. మూత పెట్టి ఒక వన్ టూ మినిట్స్ ఉందాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. చూడండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నా చికెన్ ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.